హాయ్ అందరికీ, టమాటో రసాన్ని 10 నిమిషాలు ఇలా పెడితే అన్నం అంతా చారుతోనే తినేస్తారండి, అంత బాగుంటుంది. మరి తయారీ విధానం చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టేసుకుని వాటర్ వేసుకుని అందులో 4 టమాటాలు చింతపండు వేసుకుని బాగా మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత చింతపండుని అలాగే టమాటా ముక్కల్ని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కొత్తిమీర కరివేపాకు వేసుకుని తర్వాత కూడా ఈ విధంగా బాగా గట్టిగా కలుపుకోవాలండి. తర్వాత మీకు కావలసినంత పులుపుకి తగ్గట్టు వాటర్ వేసుకుని కారం, పసుపు, తగినంత సాల్ట్ వేసుకుని చారును బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత తాలింపు వేసుకోవడానికి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, అలాగే వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, అలాగే ఎండుమిర్చి వేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని వేగిన తర్వాత మరగబెట్టుకున్న చారుని వేసేసుకోవడమేనండి. అంతేనండి, చారు రెడీ అయిపోయింది.